ఎజ్రా గ్రంథం 4వ అధ్యాయము మొదటి 6 వచనాలు చదువుకున్నాం, ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. అంతటా యూదా వంశస్థులకును బెన్యామీనులకును విరోధులైన వారు, చెర నివారణ అయిన వారు ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు ఆలయమును కట్టుచున్న సంగతి విని. ఇక్కడ యూదా వంశస్థులు బెన్యామీనులకు విరోధులైన వారు, వీరు దేవుని యొక్క మందిరాన్ని కట్టడం ఆరంభించారు కోరేష్ యొక్క ఆజ్ఞను బట్టి. వెంటనే విరోధులు బయలుదేరుతూ వచ్చారు. ఎప్పుడు కూడా మొదటి నుంచి కూడా విరోధి ఆ రీతిగా పనిచేస్తూ వస్తున్నాడు. మొట్టమొదటిగా దేవుడు ఏదెను తోటలో ఆదాము హవ్వల్ని తాను పెట్టిన వెంటనే ఆజ్ఞని ఆధారం చేసుకుని, మంచి చెడుల తెలివినిచ్చే వృక్షాన్ని ఆధారం చేసుకుని తాను పరలోకంలో స్థానాన్ని కోల్పోయాడు కనుక, దేవునికి విరోధి శత్రువు అయిపోయాడు కనుక, దేవునికి సంబంధించిన దాన్ని అంతటినీ కూడా తాను దొంగిలించాలని చూస్తున్నాడు. పరలోకాన్ని కోల్పోయాడు, భూలోకాన్ని స్వతంత్రించుకోవాలి అంటే ఆదామవ్వలు పాపం చేస్తే వారు దేవునితో సంబంధ సహవాసాలు కోల్పోతారు కనుక, పాపం చేసిన వారు తన ఆధీనంలోకి వచ్చేస్తారు కనుక, దేవుడు పరలోకంలో ఉంటాడు, నేను భూమి మీద, నేను ఈ మనుషుల మీద నేను పరిపాలన చేస్తాను అనుకున్నాడు. అనుకునే ఆ రీతిగా హవ్వ ద్వారా ఆజ్ఞను అతిక్రమింప చేసి ఆదామవ్వలు ఇద్దరిని మానవ జాతిని తన వశం చేసుకున్నాడు. అప్పటి నుంచి కూడా అయినప్పటికీ దేవుడు అందుకనే విమోచన విధానాన్ని ప్రవేశపెట్టాడు. దేవుడు తొందరపడకుండా మనిషిని వెంటనే శిక్షించేయకుండా మొత్తం సాతానికి, ఆదాముకి, అవ్వకి తీర్పు తీర్చాడు, ముగ్గురికి తీర్పు తీర్చాడు. అయితే సాతానికి యేసుక్రీస్తు ప్రభు ద్వారా యేసు ప్రభు వచ్చి తన రాజ్యాన్ని కూలగొడతాడని, తర్వాత తన వశంలో ఉన్న వారందరినీ కూడా విమోచిస్తాడని, స్త్రీ సంతానంగా వస్తాడని ఆదికాండం 3:15లో మనం అనేకసార్లు చదువుకున్నాం. ఆ ప్రవచన ప్రకారమే యేసు ప్రభు వచ్చాడు. మరణించి తిరిగి లేచడం ద్వారా ఆదామవ్వలు చేసిన పాపం పరిహారం అయిపోయింది. ఆ పాపాన్ని బట్టి ఆదామవ్వలు మనమందరం కూడా పాపులమై మరణించి ఆత్మ నరకానికి వెళ్ళాలి.
యేసుక్రీస్తుని రక్షకుడిగా ప్రభుగా అంగీకరించిన వారందరూ కూడా విమోచింపబడుతున్నారు. సాతాను యొక్క వశం నుంచి, సాతాను యొక్క అధికారం నుంచి, సాతాను యొక్క పరిపాలన నుంచి విడుదల పొందుతున్నారు. వారేమాత్రం ఇప్పుడు చీకటిలో జీవించకుండా యేసుక్రీస్తు ప్రభు చూపించిన వెలుగు మార్గంలో, నిత్యజీవ మార్గంలో, నీతి మార్గంలో, సత్య మార్గంలో నడుచుకుంటున్నారు. కనుక ఆ విధంగా మనం కూడా ధన్యులమవుతూ వచ్చాం. ఆ దినాల్లో ఇశ్రాయేలు చేసిన తప్పులను బట్టి వారు దేవుని ప్రజలయ్యండి విడుదల పొంది విగ్రహారాధనకి ఒడిగట్టారు, దేవుని కోపాన్ని రేపారు. ఆ కారణం చేత దేవుడు ఏ దేవతలనైతే వారు కోరుకుంటున్నారో ఆ జనుల్లోకి వారిని తోలివేశాడు. 70 సంవత్సరములు అక్కడ వారు శిక్ష అనుభవించిన తర్వాత, శత్రువు వారి మీద బలాత్కారం చేసిన తర్వాత, వారెంతో ఆత్మీయంగాను భౌతికంగాను దరిద్రులైన తర్వాత దేవుడు కోరేషును ఏర్పరచుకుని అన్యరాజుని దేవుని యొక్క మందిరాన్ని కట్టించడానికి ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో మీ దేవుని మందిరాన్ని కట్టడానికి మీ దేశానికి వెళ్ళిపోండి అని తాను చెప్పాడు. సకల రాజ్యాల మీద అధికారం దేవుడు తనకిచ్చాడు కాబట్టి దేవుడు అధికారం ఇచ్చినప్పుడు ఆ శక్తిని కూడా ఇస్తాడు. ఎవరు కూడా ఎదురాడలేరు, ఎదురాడితే వారే ఓడిపోతారు. అటువంటి బలాన్ని కోరేషుకి ఇచ్చి వారందరినీ కూడా విడిపించాడు. విడిపించి వీరు ఇక్కడ కడుతున్నారు. కడుతున్న వెంటనే అంతటా యూదా వంశస్థులను బెన్యామీనులకు విరోధులైన వారు, చెర నివారణ అయిన వారు ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు ఆలయమును కట్టుచున్న సంగతి విని. ఎప్పుడైతే దేవుని యొక్క ఆలయం, ఆ దినాల్లో భౌతిక ఆలయము రాళ్లతో రప్పలతో కట్టబడింది, రాళ్లతో కట్టబడింది. ఈ దినాల్లో దేవుడు పాపులమైన మనల్ని తాను క్రీస్తు యేసు రక్తం చేత విమోచించి సంఘముగా, ఆత్మీయ సంఘముగా మనల్ని కడుతున్నాడు. సజీవ రాళ్ళుగా మనల్ని చేశాడనమాట. అయితే ఇది 2000 సంవత్సరాల నుంచి యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచినప్పటి నుంచి కూడా ఆ సువార్తను నమ్మిన వారందరూ కూడా లోకం నుంచి, పాపం నుంచి, శాపం నుంచి విడుదల పొందుతున్నారు. అటు యూదులైనా సరే, అన్యజనులైనా సరే క్రీస్తు యేసునందులి మరణ పునరుద్ధానాలందులి విశ్వాసం ద్వారా, క్రీస్తు మన కొరకు చేసిన విమోచన కార్యము ద్వారా మనం సంఘముగా సమకూర్చబడి కడుతున్నారు. పేతురు సువార్త చెప్పినప్పుడు 3000 మంది రక్షణ పొందారు, లోకం నుంచి వేరయ్యారు, సంఘముగా సమకూడి వారు దేవుని సేవిస్తున్నారు, లోకంలో సాక్షులుగా ఉంటున్నారు. లోకస్తులతో కలవకుండా క్రీస్తు వలె వారు క్రీస్తుని ప్రకటించే విధానంలోనే ఉన్నారు. క్రీస్తు లోకంలో సంచరించినప్పటికీ పాపులందరినీ కూడా మారు మనసు కొంతమందికి ఇచ్చాడు. రోగుల్ని బాగు చేసి క్రీస్తే మెస్సయ రక్షకుడని గుర్తించేటట్టుగా తన క్రియలు చేస్తూ వచ్చాడు. అయితే నా యందు విశ్వాసం ఉంచిన వాడు నాకంటే గొప్ప కార్యాలు చేస్తారన్నట్టుగా దేవుడు చెప్పాడు. కాబట్టి యోహాను సువార్త 14వ అధ్యాయంలో దాని ప్రకారము పేతురు సువార్త చెప్పినప్పుడు యేసు ప్రభు యొక్క మరణ పునరుద్ధానాలను ప్రకటించినప్పుడు సజీవుడయ్యాడని, మరణం యేసును బంధించలేకపోయిందని, ఈయన వాగ్దాన ప్రకారం వచ్చినవాడని చెప్పినప్పుడు 3000 మంది మారు మనసు పొంది విశ్వాసం ఉంచి బాప్తిసం తీసుకున్నారు. లోకానికి వేరే వారు కూడా క్రీస్తుకు సాక్షులుగా ఉంటూ వారు అపోస్తుల బోధ, సహవాసం, రొట్టె విరుచుట, ప్రార్థనలో ఎడతెగకుండా ఉన్నారు. మనం కూడా రక్షింపబడి ఇదే ధన్యతలో ఉన్నాం. దేవుడు పేతురు ద్వారా ఆరంభించిన సంఘ క్రమంలో, సార్వత్రిక సంఘ క్రమంలో మనం కూడా ఉంటున్నాం. అది కూడా ఒక ధన్యత. మిగిలిన వారు మనుషులు కల్పించిన పద్ధతుల ప్రకారం వెళ్తున్నారు. సో వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. సో అయితే ఇప్పుడు కూడా ఈ క్రీస్తు యేసు కడుతున్న సంఘాన్ని కూడా ఆటంకాలు వస్తున్నాయి. నీవు నేను కేవలం సజీవ రాళ్ళమే కాకుండా మనం ఉపయోగపడే రాళ్ళగా తాను సిద్ధపరిచాడు అన్నమాట. కనుక మనం దేవుని సేవ చేసేటప్పుడు దేవుని సేవలో ఆటంకాలు వస్తాయన్నమాట. ఈవెన్ అపోస్తలుల పౌలుకు వచ్చినాయి, శిష్యులకు వచ్చినాయి. రావటమే కాదు కానీ సువార్త ప్రకటిస్తున్నందుకు వారిని బంధించారు, చెరసాలలో పెట్టారు, రాళ్లతో కొట్టారు, చంపారు. స్టెఫెన్ లాంటి వాళ్ళని నానా రీతిలుగా హింసించారు. సంఘానికి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా సువార్త ప్రకటించే వారికి, ఇంట్లో పడుకునే వారికి కాదు కానీ సువార్త ప్రకటించే వారికి శ్రమలు అనేవి ఉంటుంది. ఆ శ్రమల్ని దేవుడు మనకి మహిమగా మారుస్తున్నాడు. ఈ శ్రమలు వచ్చినప్పటికీ కూడా మనం కంటిన్యూ అవుతున్నాం అంటే మన ఆత్మీయ శక్తిని, విశ్వాసాన్ని దేవుడు చూస్తున్నాడు అన్నమాట. ఎందుకంటే దేవుడు ఒక పని ఇచ్చినప్పుడు, కడుతున్నప్పుడు అది ఆగిపోదు. ఎందుకంటే అది సంపూర్తి అయ్యే వరకు దేవుడు ఆరంభించిన కార్యం సంపూర్ణం కావాల్సిందే.
అది ఎప్పుడు ఆగిపోదు. అందుకనే పౌలు అంటాడు, మీలో దేవుడు తన దయా సంకల్పం బట్టి ఆరంభించిన తన కార్యం ముగించే వరకు కూడా మీలో కార్యం చేస్తూనే ఉంటాడని చెప్పాడు. మనలో కార్యం ఆరంభించాడు, దాన్ని ముగిస్తాడు. కొన్నిసార్లు మనం ఇటు అటు తొట్టిల్లుతూ ఉంటాం, అయినప్పటికీ పాఠాలు నేర్పిస్తాడు, సిద్ధపరుస్తూ ఉంటాడు. కనుక ఆ విధంగా ఇక్కడ విరోధులు ఆరంభమయ్యాయి. కాబట్టి ఈ విరోధులు ఉండటం ఒక రకంగా మంచిది. ఎందుకంటే అన్నీ సాఫీగా ఉంటే నిర్లక్ష్యంగా ఉంటాం, లేకపోతే ఘనతను మనం ఆపాదించుకుంటాం, మనం అతిశయిస్తాం, నేను ఇంత గొప్ప పని చేశాను, అది చేశాను, ఇది చేశాను అని చెప్పుకోవటానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా దేవునికి మహిమ అనేది కలగదన్నమాట. అందుకనే ఇది కూడా ఉంటుంది. మన శరీరంలోనే ఇప్పుడు మనకి విరోధ స్వభావం ఉంది. ఆదాము స్వభావం, శరీర సంబంధమైన స్వభావం. దేవుని కార్యాలు చేద్దామంటుంది ఆత్మ స్వభావం, శరీర స్వభావం ఉంటుంది వద్దంటుంది. దేవుని మందిరానికి వెళ్దాం ఉంటుంది, శరీరం అంటుంది వద్దంటుంది. ప్రార్థన చేద్దాం అంటుంది, ఆత్మ సిద్ధంగా, శరీరం సిద్ధంగా ఉండదు. అలాగే యేసు ప్రభు కూడా తను వెంబడిస్తున్న శిష్యుల విషయంలో కూడా ఎన్నో ఇబ్బందులు పడ్డాడు, నేటికీ కూడా పడుతూనే ఉంటాడు. అయితే మన బలహీనతలు మనం గుర్తించి మనం సరి చేసుకుని ఆత్మ సాధనాలుగా ఆత్మకి లోబడేవారుగా ఉండేది నేర్చుకోవాలి. కాబట్టి ఇప్పుడు మనలో ఉన్న మన శరీర తత్వం మనకి ఈ విరోధులు అన్నమాట. ఇక్కడ యూదా వంశస్థులు బెన్యామీనులకి వాళ్ళు చేసే ఆలయ పనిలో ఆటంకం ఏర్పడింది. అప్పుడు విని జెరుబ్బాబెలు వద్దకును పెద్దల్లో ప్రధానుల యొద్దకును వచ్చి, మీరు ఆశ్రయించున్నట్లు మేమును మీ దేవుని ఆశ్రయించు వారము, ఇచ్చటికి మమ్మను రప్పించిన అష్షూరు రాజైన ఏసర్హద్దోను యొక్క కాలం మొదలుకొని మేము యెహోవాకు బలులు అర్పించు వారము, మేమును మీతో కలిసి కట్టెదమంటారు. ఇప్పుడు ఏం చేశారంటే ఈ విరోధులు జెరుబ్బాబెలు నాయకుడి దగ్గరికి వచ్చి తర్వాత అష్షూరు రాజైన ఏసర్హద్దోను యొక్క కాలం మొదలుకొని మేము యెహోవాకు బలులు ఎప్పటి నుంచో అర్పిస్తున్నాము, కాబట్టి మేము మీరు ఒకటే, మీ దేవుడు మా దేవుడు ఒకటే అని మేము మీతో కూడా. ఇప్పుడు చూడండి, విరోధులు గొర్రెతో కప్పుకున్న గొర్రె చర్మం కప్పుకున్న తోడేళ్ళు వాళ్ళు వస్తే ఏమవుతుంది? అందుకనే పౌలు కూడా చెప్పాడు అనమాట, అందరినీ నమ్మొద్దు, వీళ్ళు కపట సహోదరులు. చూడండి, గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 4వ వచనం చదవండి త్వరగా. గలతీ ఎవరైనా చదవండి అమ్మా.
మనలను దాసులుగా చేసుకొనవలెనని క్రీస్తు యేసు వలన మనకు కలిగిన మన స్వాతంత్ర్యమును వేరు చూచుటకు రహస్యముగా తేబడి దొంగతనముగా ప్రవేశించిన కపట సహోదరుల వలన జరిగినది.
కపట చూసారా, కపట సహోదరులు మనల్ని మన స్వాతంత్ర్యం నుంచి మనల్ని లోపరుచుకోవటానికి, దేవుని సేవ చేయకుండా ఉండటానికి ఈ కపట సహోదరులు వస్తారు. యేసు ప్రభుని గురించే చెప్తారు, యేసు ప్రభు గురించే చెప్తారు, కానీ యేసు ప్రభు గురించి తప్పుగా చెప్తారు, తప్పుడు విశ్వాసాన్ని ప్రవేశపెడతారు కదా. ఇప్పుడు మనం క్రీస్తు యేసు మరణ పునరుద్ధానాలందులో విశ్వాసం ఉంచామంటే వాళ్ళు అంటారు అది సరిపోదు, సున్నతి చేసుకోవాలి, యూదుల్లాగా ఉండాలి, ఇది అదే అని చెప్తారు. కాబట్టి అలాగా ఏదో ఒకటి మిక్స్ చేసేస్తారు, లేకపోతే లోకంలో ఉన్న పద్ధతులను మిక్స్ చేసేస్తూ ఉంటారు. అందుకనే పౌలు ఖచ్చితంగా చెప్పాడు, లోక మర్యాదను అనుసరింపక మనసు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుతూ ఉండాలి. ఎప్పుడు కూడా ఈ కపట సహోదరులు, ఈవెన్ అపోస్తలుల పౌలుని కూడా వేధించారు. వీరి వలన వారికి ఎంతో శ్రమ కలిగింది. 2 కొరింథీ 11:26, 2 కొరింథీ 11:26 దయచేసి చదవమ్మ. 2 కొరింథీ 11:26.
అనేక పర్యాయములు ప్రయాణములలోను, నదుల వలనైన ఆపదలలోను, దొంగల వలనైన ఆపదలలోను, నా స్వజనుల వలనైన ఆపదలలోను, అన్యజనుల వలనైన ఆపదలలోను, పట్టణములోను ఆపదలలోను, అరణ్యములో ఆపదలలోను, సముద్రములో ఆపదలలోను, కపట సహోదరుల వలన ఆపదలలోను ఉంటిని.
చూసారండి, స్వజనులు, ఈవెన్ స్వజనులు వారికి ఈ పౌలుకి ఎక్కడ పేరు ప్రఖ్యాతులు వచ్చేస్తాయని స్వజనులే పౌలు చేసే సేవకు విరోధం. పౌలుకి దేవుడిచ్చాడు ప్రత్యక్షత, దేవుడిచ్చాడు ఆత్మశక్తి, దేవుడిచ్చాడు ఆ పరిచర్య. అయితే స్వజనులు కూడా ఇట్లా సంఘాల్లో కూడా విశ్వాసులు విశ్వాసులు ఈర్ష్యపడుతూ ఉంటారు. ఒకళ్ళు ఏదైనా పరిచర్య చేస్తుంటే వారికి విరోధంగా పనిచేస్తూ ఉంటారు స్వజనులు. సో అది వారికే పాపం కలుగుతుంది. అయితే ఆ పరిచర్య ఆటంకపరచబడుతుంది, పరిశుద్ధాత్మ దుఃఖపడుతుంది, సంఘం గ్రో అవ్వట్లేదు, పడిపోతుంది, ఎక్కడిది అక్కడిలాగే ఉంటుంది. మేము సంఘం 75 సంవత్సరాలు అయింది ఆరంభమయ్యి అనుకోవటం కాదు, కానీ అది కట్టబడుతుందా లేకపోతే ఆటంకాలు ఉన్నాయా, ఏంటి అవిధేయతను బట్టి, అపవిత్రతను బట్టి, లేకపోతే విభజనలు బట్టి, గ్రూపులను బట్టి, సో ఇటువంటి ఈ కొరతలు ఏమైనా ఉన్నాయేమో అనేది చూసుకోవాలన్నమాట. చివరికి ఆయనకి కపట సహోదరులు అనే మాట కూడా వాడాడు. సో ఇంగ్లీష్లో ఫాల్స్ బ్రదర్ అన్నమాట. వాళ్ళు కూడా మేము సహోదరులు, నీకు సహకరిస్తామని వస్తారు, కానీ మోసం చేస్తారు. ఈ ఫాల్స్ అపోస్టల్స్లో ఈ యూదా ఇస్కరియోతు కూడా ఉంటాడు అన్నమాట. ఎందుకంటే తాను యథార్థంగా ఉండాలి. దాని ఏంటంటే తాను అబద్ధపు అపోస్తలుడు అయిపోతూ వచ్చాడు. ఎందుకంటే యేసు ప్రభు చెప్పిన దాని అంతటినీ ఓకే ఓకే అన్నట్టుగా ఉన్నాడు, కానీ జీవించినప్పుడు సేవించినప్పుడు కాదన్నట్టుగానే ఉన్నాడు. అలాగా చేశాడు. చివరికి యేసు ప్రభుని పట్టి ఉంచటానికి వచ్చి ముద్దు పెట్టుకుని, నేను ఎవరినైతే ముద్దు పెట్టుకుంటానో ఆయనే యేసు అని చెప్పాడు. ఏం ముద్దు అండి అది? కపట ముద్దు, కపట ముద్దు, దొంగ ముద్దు. అలాంటి ఉండకూడదు. అప్పుడు మన సంఘం కట్టబడదు, మనం కట్టబడము. మనం లోపలుంటూ విరోధులుగా ఉండకూడదు సంఘాల్లో. ఇక్కడ మన దగ్గర అది లేదు. అయితే ఏంటంటే చాలా చోట్ల ఈ పరిస్థితులు ఉన్నాయి. మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. అటువంటి జోలికి మనం పోకూడదు. కానీ సత్యాన్ని అనుసరించేవారు సత్యానుసారంగా జీవించాలి. దేవుని సేవ జరుగుతుంది. దేవుడు ఎవరిని ఏర్పరచుకుంటాడో వారి ద్వారా శుద్ధ హృదయంతో చేసినప్పుడు దేవుని సేవ జరుగుతుంది. దేవుని సేవ జరుగుతున్నప్పుడు మీకు నాకు క్షేమం కలుగుతుంది. మొట్టమొదటిగా నేను ఏం చేసి ఏం కట్టానో కాదు, కానీ నీవు నేను కట్టబడుతున్నామో లేదని చాలా జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. అప్పుడు మళ్ళీ వెనక్కి వచ్చినప్పుడు 3వ వచనంలో, అందుకు జెరుబ్బాబెలును యేషూవయును ఇశ్రాయేలు పెద్దలు తక్కిన ప్రధానులను, మీరు మాతో కలిసి మా దేవునికి మందిరమును కట్టుటకు నిమిత్తము లేదు, మేమే కూడుకుని పారసీక దేశపు రాజైన కోరేషు మాకిచ్చిన ఆజ్ఞ ప్రకారము ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు మందిరమును కట్టుదామని వారితో చెప్పారు. చూసారా, ఈ గమనించాలి. వచ్చి వారు మేము కూడా మీ దేవుణ్ణి పూజిస్తున్నాము, ఆరాధిస్తున్నాము, బలు అర్పిస్తున్నాము, ఫలానా రాజు దగ్గర నుంచి చేస్తున్నాము, కోరేషు కంటే ముందున్న రాజు దగ్గర నుంచి కూడా చేస్తున్నాము, ఇవన్నీ అబద్ధపు మాటలు పలికినప్పుడు చూసుకోవాలి. కనుక ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఆలోచించాలి. వాళ్ళు గ్రహించారన్నమాట. అందుకనే అపోస్తలుడైన పౌలు అంటాడు 2 కొరింథీ 2:11లో, సాతాను తంత్రములను ఎరగని వారము కాము. సాతాను తంత్రాలను ఎరగాలి. ఎప్పుడైనా ఒక పని చేస్తున్నప్పుడు, పరిచర్య జరుగుతున్నప్పుడు సాతానుడు ఎలా ప్రవేశిస్తాడు ముఖ్యంగా మేము గమనించాలి. మాకు ఈ ప్రత్యక్షత అనేది ఉండాలి. ఇది ఏ మనిషి ద్వారా అయినా రావచ్చు, ఏ విధంగానైనా వాడు రావచ్చు. అందుకని గమనించి చాలా జాగ్రత్తగా ఉంటుంది. అందుకని కొంతమంది వ్యక్తుల విషయాల్లో మేము కొద్దిగా కఠినంగా ప్రవర్తించవలసి వస్తుంది.
అలా లేకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ కూడా మనకి బుద్ధి కలగటానికి దేవుడు రాసిపెట్టాడు. 4వ వచనంలో దేశపు జనులు యూదా వంశస్థులకు ఇబ్బంది కలుగజేసి కట్టుచున్న వారిని బాధపరచరు. ఎప్పుడైతే చేర్చుకోలేదో అక్కడి నుంచి బాధించడం మొదలుపెట్టారు. సో శత్రువు అలాగా వదిలేయడు. మీకు మాకు సంబంధం లేదు పొండి అంటే వదిలేయడు. వాడు బాధపరచడం మొదలుపెట్టాడు. మరియు పారసీకపు దేశపు రాజైన కోరెషు యొక్క దినములన్నింటిలోనూ పారసీక దేశపు రాజైన దర్యావేషు యొక్క పరిపాలన కాలం వరకు వారి ఉద్దేశమును భంగపరచుటకై వారు మంత్రులకు లంచం ఇచ్చిరి. సరే, లంచాలు కూడా ఇస్తారు. వారికి ఏం నిర్బంధం లేదు, నీతిని అనుసరించి. ఇటువంటి రీతిగా లోకం మనకు విరోధంగా పనిచేస్తుంది. సాతానుడు విరోధంగా పనిచేస్తాడు, శరీర సంబంధులు పనిచేస్తారు, కొన్నిసార్లు లోపల ఉన్న వారే పనిచేస్తారు. అందుకనే మన భక్తి దేవుని మీద ఆధారపడి బహు జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి అలాగా మనం భవిష్యత్తులో కూడా ఈ విషయాలన్నీ నేర్చుకుని తెలుసుకుని జాగ్రత్తగా ఉండాలి. మన ఇళ్లలో కూడా జ్వరపడతాడు కొన్నిసార్లు, అవన్నీ కూడా చూసుకోవాలి. జాగ్రత్తగా ఉండి ఆ విధంగా వాడికి కానీ వాడి సంబంధించిన వారికి కానీ మంచి మాటలు చెప్పి ఎంటర్ అవుతారు. స్పాయిల్ అయిపోయిన వాళ్ళు ఇతరులను స్పాయిల్ చేస్తూ ఉంటారు. తర్వాత 6వ వచనంలో, మరియు అహష్వేరోషు ఏలన ఆరంభించినప్పుడు వారు యూదా దేశస్థులను గూర్చియు యెరూషలేము పట్టణపు వారిని గూర్చియు ఉత్తరం రాసి వారి మీద తప్పు మోపిరి. తర్వాత అహష్వేరోషు రాజు ఏలన ఆరంభించినప్పుడు ఉత్తరం రాశారు. మీరు ఆపట్లేదు, నేను ఎంత ఆటంకపరిచినా ఎంత బాధపరిచినా వాళ్ళు భయపడకుండా వాళ్ళ పని కొనసాగిస్తున్నారు అని. ఇప్పుడు ఏం చేశారంటే రాజు మనసు మార్చడానికి, రాజు ద్వారా ఆజ్ఞ ఆపేయమని ఆజ్ఞ తీసుకురావటానికి వారు ఇంకొక ప్రయత్నం చేశారు. అందుకనే సాతానుడు కూడా ఒక ప్రయత్నం చేసి వదిలేయడం అన్నమాట. యేసుక్రీస్తు ప్రభుని ఏ రాళ్ళని రొట్టెలుగా చేసుకో, దూకు, లేకపోతే ఈ పట్టణాలన్నీ నీకు ఇస్తా, ఒక్కడితో ఆపేయలేదు. తర్వాత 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 ఎంతోమంది విరోధుల్ని మానవ రూపకంగానే నానా రీతులుగా కూడా వాడుకుంటూ వచ్చారు. సో మన జీవితాల్లో కూడా అలాగే ఉంటుంది. కాబట్టి మన సహవాస బలం, ఐక్యత, ప్రేమ, విశ్వాసము, నిరీక్షణ, వినయబుద్ధి, విధేయత, ఇవన్నీ కూడా మనకు ఉండాలి. తర్వాత ఇతరులు మనం ఎటువంటి పక్షపాతం లేకుండా, లేకపోతే ఈర్ష్య కపట భేదాలు లేకుండా బహు జాగ్రత్తగా సహవాసం ఉండాలి. అప్పుడే ఆ పని జరుగుతుంది తప్ప లేకపోతే నామకార్థంగా ఉంటాయి సంఘాలు. అలా లేకుండా మనం జాగ్రత్తగా భవిష్యత్తులో కూడా కొనసాగుదాం. మిగిలిన వారందరి కొరకు కూడా మనం ప్రార్థన చేద్దాం. ప్రార్థనలోకి వెళ్దాం. మిగిలిన విషయాలు ప్రభు చిత్తం అయితే వచ్చే వారం చూసుకుందాం. ఏం రాశారో ఉత్తరం అనేది అక్కడ ఉంటుంది, దాన్ని బట్టి మనం ధ్యానించుకుందాం.